నా పేరు అనిల్ కుమార్. మా షాప్ పేరు న్యూ రాజ్ కుమార్ హెయిర్ సెలూన్, నాగోల్లో ఉంటుంది. మా షాప్ దాదాపు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడనే లొకేటెడ్ అయి ఉంది. మా మా షాప్లో ఓన్లీ మెన్స్కి చేయగలుగుతాము. All all types of hair cuts, facials, hair colours, trimmings ఇవన్నీ చేయబడ చే చేయ- చేయబడతాము. ఆ, అందరు ప్రజలందరూ మా షాప్ దగ్గరికి రావాలి. మా షాప్ ఆ, మంచిగా డెవలప్ అయ్యేటట్టు చూడండి.
ఇప్పుడు మన షాప్లో ఏముంది, వెరైటీ ఏంది అసలు?
హెయిర్ కట్స్.
డిజైన్ డిజైన్గా.
ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ ప్రకారం హెయిర్ హెయిర్ కట్స్ అన్ని చేయబడుతుంది.
రేట్స్ ఎట్లున్నాయి?
రేట్స్ నా రేట్స్ మాత్రం నార్మల్గా బయట సెలూన్స్ కంటే మా సెలూన్లో మంచిగా ఉంటాయి రేట్స్.
కస్టమర్లకు ఏం చెప్పాలనుకుంటారు మీరు? కస్టమర్స్.
కస్టమర్స్ కస్టమర్స్ అయితే నార్మల్గా ఇప్పుడున్న ప్రజెంట్ వచ్చే కస్టమర్స్ అందరు సాటిస్ఫై అవుతారు. మేము చేసే వర్క్కి అందరు సాటిస్ఫాక్షన్ అవుతారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొస్తారు.
యూత్ యూత్ ట్రెండ్ ఎలా ఉంటుంది?
యూత్ యూత్ అయితే అందరు చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ ప్రకారం వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు ఆ, వాళ్ళు చూపెడుతున్న హెయిర్ స్టైల్స్ అన్ని కంపల్సరీ నీట్గా చేసేస్తారు.
మీకు ఈ- ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
నాకు దాదాపు ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
అంటే మీరు Partners partners ఎంతమంది?
Okay, thank you. పార్ట్నర్స్ ఏం లేదు, నా ఓన్ మా నేను మా బ్రదర్ పార్ట్ వర్క్ చేస్తాను.
మీ- మీ
మళ్ళీ ఒకసారి లొకేషన్ చెప్పండి.
నాగోల్ న్యూ రాజ్ కుమార్ hair salon, near government school. పెద్దవాళ్ళ దాకా అందరికీ హెయిర్ స్టైల్స్ చేయబ చేయబడుతుంది. ప్లస్ వాళ్ళకి ఫేషియల్స్, వాళ్ళకి వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేయబడుతుంది. ప్లస్ ఏంటంటే అందరూ కంపల్సరీ వస్తారు. ఇక్కడ ఉన్న లోకల్ ప్రతి ఒక్కరు మా దగ్గరికి వస్తారు. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు.
కలర్స్ కూడా మీ దగ్గర?
కలర్స్ మేము మేము ప్రొడక్ట్ మేము యూజ్ చేసే ప్రొడక్ట్స్ లారియల్, మ్యాట్రిక్స్ అన్నీ యూజ్ చేస్తాము.
కింది పెట్టు, కిందికి.
ఈ సెలూన్ సిన్స్ ఫోర్ ఇయర్స్ ఉంది. అండ్ ఈ సెలూన్ సిన్స్ ఫోర్ ఇయర్స్ ఉంది. ఇక్కడ hair spa, hair cuts and total styling looks, everything ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ బేసికల్ ప్రైజెస్ కస్టమర్కి అవైలబుల్గా అండ్ వాళ్ళ లైక్ విల్నెస్ అండ్ అందరికీ రీజనబుల్ ఉంటుంది. ఎక్కువ ఎవరి దగ్గర లేదు. అండ్ కస్టమర్స్కి నో ఏమంటారు, ఇబ్బంది ఏం లేకుండా మా మనం- మనమైతే ఆ, ఇస్తాము మన వర్క్ని. అండ్ మనకైతే గూగుల్లో కానీ లేదంటే నార్మల్ సోషల్ మీడియా కానీ మనకు రేటింగ్స్ హైయే ఉంది, ఎక్కువ తక్కువ లేదు. అండ్ గుడ్ ఒపీనియన్స్, బయట కస్టమర్స్ నుంచి కూడా గుడ్ ఒపీనియన్స్ ఉన్నాయి.
మీరు ఎంత టైంలో ఫినిష్ చేస్తారు?
ఆల్మోస్ట్ ఒక కస్టమర్కి వచ్చేసి వన్ అవర్ బేసికలీ. ఏంటంటే వాళ్ళ వర్క్ అండ్ స్టైలిష్ లుక్స్కి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా హెయిర్ కట్, దానికి కొంచెం
Trimming trimming plus cutting and colour also how much అవుతుంది?
trimming, cutting అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్, నో మచ్ ఎక్కువ.
పర్సన్ పర్సన్ ఎక్కువసేపు వెయిట్ చేయడమే కాకుండా మీరు ఎంత టైంలో వెయిట్ కంప్లీట్ చేయించగలరు?
ఆ, లేదు లేదు, కస్టమర్ వస్తే మ్యాక్స్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల వాళ్ళని వాళ్ళ వాళ్ళ టర్న్ వచ్చేస్తుంది. And special makeups, facials, every facials వాళ్ళు ఒక వన్ డే బిఫోర్ మనకు చెప్తే వాళ్ళకి ఏమైనా స్పెషల్ కావాలంటే తీసుకొస్తాం.
special makeups ఇప్పుడు special makeups గ్రూమ్
లైక్ ఆర్డర్ చేయాల్సి వస్తుంది కదా కిట్స్, ఎక్కువ డేట్ అయిపోవడం అని అట్లా ఉంటూ ఉంటే అని చెప్పేసి కొంచెం వాళ్ళు చెప్తే మనం తెప్పించి పెడతాం.
ఎలాంటి ఈవెంట్స్కైనా మీరు చేసి
ఏ ఎలాంటి ఈవెంట్స్ కన్నా మనము అవైలబుల్ ఉన్నాం. ఒక కొంచెం ముందే చెప్పాలి మనకి.
అదే అడ్వాన్స్ చెప్తే మీరు ఓకే.
అండ్ ప్రాపర్ స్టైలింగ్స్ కానీ అన్ని లుక్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లారిటీగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ తీసుకోవడం మా మెయిన్ థింగ్ అంతే.
థింక్ నైస్ నైస్.
గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడనే చేసుకుంటున్నా. అన్న మంచిగా చేస్తాడు. అండ్ ఏ హెయిర్ స్టైల్ అయినా మంచి చేయమంటే మనం చేయించుకుంటూ చే చెప్తే చేస్తాడు అన్న. ఏ స్టైల్ అయినా చేస్తాడు అట్లా. నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచి చేయించుకుంటున్నా. లో ప్రైస్లో చేస్తాడు. నీకు నచ్చిన స్టైల్ కటింగ్ చేస్తాడు అన్న.
షాప్ పేరు చెప్పగలరా?
New Raj Kumar hair salon.
Nice nice.